దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ప్రతిదినం దేవుడు ఒక వాగ్దానము చేత మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. మరి అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దామా? పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి మనం ప్రార్థన గురించి ఒక ప్రత్యేకమైన మాట మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. ఏంటి అంటే, ప్రార్థనను మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ప్రార్థన చేయటానికి సమయాన్ని హెచ్చించలేకపోతూ ఉంటాం. ప్రార్థన చేయడానికి సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటాం. అయితే ఏంటయ్యా, ఎందుకు చేయాలి అన్న ప్రశ్న మనకు కలగొచ్చు. ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన ఎంత గొప్పదో బైబిల్లోంచి మనం చూస్తే, రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల వరకు మనం చూస్తే, భక్తుడైన రాజైన హిజ్కియా చేసినటువంటి ప్రార్థన మనం చూస్తాం. ఏంటయ్యా అంటే, రాజైన హిజ్కియా మరణకరమైనటువంటి రోగాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రవక్త అయినటువంటి యెషయా గారు వచ్చి, నువ్వు మరణమైపోతున్నావు, నీ ఇల్లు చక్కపెట్టుకోమని ఆ దైవజనుడు ప్రవక్త చెప్పి వెళ్ళిపోతే, వెంటనే హిజ్కియా భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. బిడ్డలారా గమనించండి, ఆయన ఇలా ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఏమంటాడు తెలుసా? యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దేవుని బిడ్డలారా, లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే అంటాడు ఆయన అద్భుతమైన చక్కని మాట ఏమన్నాడు తెలుసా? అయ్యా, యథార్థంగాను సత్యముతోను నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకున్నానో కృపతో జ్ఞాపకము చేసుకునమని ప్రార్థిస్తూ ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి ఏమని జ్ఞాపకం చేస్తూ వచ్చానంటే, ఆయనకొచ్చిన రోగాన్ని బట్టి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆయన చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి వెంటనే మరలా అదే దైవజనుని యెషయా ప్రవక్తని వెనక్కి పంపించి, ఆయన ప్రార్థన నేను ఆలకించాను, అంగీకరించాను, 15 సంవత్సరాలు ఆయుష్కాలం ఇస్తానని చెప్పు అని మరలా ప్రవక్తను పంపించి చెప్పాడు. అయితే ఈ సందర్భంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నా అంటే, చూసారా, ప్రార్థన ఎంత గొప్పదో, ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి ఏంటో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, ఇదిగో హిజ్కియా చేసిన ప్రార్థన, మరణమైపోవలసినటువంటి హిజ్కియా బ్రతికించబడడం, మరలా 15 సంవత్సరాలు ఆయుష్కాలాన్ని పొందుకోవడం జరుగుతూ వచ్చింది. అయితే ఇంకా అంత మాత్రమే కాదు, ప్రార్థన బ్రతికించిన, మరణించినటువంటి వ్యక్తిని బ్రతికించినటువంటి వ్యక్తిని చూపిస్తారు. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే 21, 22 వచనాలు మనం చదివితే, సారెపతు విధవరాలు యొక్క కుమారుడు చనిపోతే ఆ విధవరాలు కుమారుణ్ణి దైవజనుడైనటువంటి ఏలియా గదిలోనికి తీసుకుని వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవునికి మొర్రపెట్టాడు. ప్రార్థన చేస్తే, దైవజనుడు ప్రార్థన చేస్తే మరణించినటువంటి ఆ చిన్నవాడు బ్రతికినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఉదయకాల సమయంలో మరణించిన వారిని సైతం బ్రతికించింది నేను అంటున్నాను ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. దేవుని బిడ్డలారా, నేనంటాను ఇది మనుషులకు అసాధ్యం, ఇది మనుషులకు సాధ్యం కాదు అని అన్నారు. డాక్టర్లు అన్నారు, అమ్మా ఆయన బ్రతకడు, ఎందుకు తీసుకెళ్ళిపో అన్నారు. అయ్యా ఆమె బ్రతకదు, అనవసరం, తీసుకెళ్ళిపో అని అన్నారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తే ఏ రోగమైనా, క్యాన్సర్, HIV, దేవుని బిడ్డలారా అనేక రకాల రోగాల నుంచి అద్భుతమైనటువంటి విడుదల పొందుకున్న బిడ్డలు ఉన్నారు. ఈ మాట ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రార్థనను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు కదా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, నీ రోగాల నుంచి విడుదల నువ్వు పొందాలంటే, అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలను పొందాలంటే, నేను అంటున్నాను కదా, భక్తులు, హిజ్కియా భక్తుడు యథార్థమైనటువంటి హృదయంతో ప్రార్థించినట్లుగా ప్రార్థన చేయి, భక్తి చూపించు, సత్యంతో అనుసరించి నడుచుకో. దేవుడు నీ పట్ల కార్యము చేయబోతున్నాడు. ఏ విషయానికైనా సరే నా దేవుడు ఖచ్చితంగా కార్యం చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. అలాంటి గొప్ప కార్యాలు నువ్వు చూడాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం విలువైనది, శ్రేష్టమైనది. భక్తుల వలె మేము కూడా యథార్థమైన హృదయంతో ప్రార్థించి ప్రతి కార్యములో జవాబు పొందుకొనున్నట్లుగా సహాయము దయచేయమని ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాం. దేవా, గ్రామాన్ని, సంఘాన్ని దీవించండి. దూరం నుండి వెలుపు నుండి నీ మాటలు ఎందరు వింటున్నారు, ప్రతి వారికి కూడా మీ సహాయం దయచేయమని కోరుకుంటూ యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.